మిత్రులారా, వార్తలు వాస్తవాలు క్లోజ్ ఎన్కౌంటర్ విత్ ASR programme లో ఈ వార్త చెప్పాలంటేనే నిజంగా నవ్వాలా ఏడవాలా కూడా అర్థమైతలేదు మిత్రులారా. నాడు సమైక్య రాష్ట్రంలో తెలంగాణకు జరుగుతున్న అన్యాయాన్ని ప్రశ్నించినటువంటి బిడ్డలు, కొట్లాడినటువంటి బిడ్డలు ఈ రోజు ఏ స్థాయికి దిగజారిపోయారంటే కొంతమందిని చూస్తే నిజంగా నవ్వాలా ఏడవాలా కూడా అర్థమైతలేదు. వాస్తవంగా బాధ అవుతుంది. ఏందా విషయం అంటే, ఆ మధ్య హుజూరాబాద్కు వచ్చిన ఉప ఎన్నికల్లో etela rajender గారు ఇచ్చినటువంటి గొడుగులు గోడ గడియారాలను పట్టుకొని, చూసిర్రా మా నాయకుడు ఎంత గొప్పోడాయా, ఎంత ముందు చూపాయా, ఆయన ఆనాడు గొడుగిచ్చిండు, నిన్న మొన్న వర్షం పడ్డది కదా, ఆ వర్షంలో ఈ గొడుగేసుకున్నా మా నాయకుని ముందు చూపు చూడరి అని చెప్పుకుంటురట. మిత్రులారా, ఆనాడు సమైక్య రాష్ట్రంలో తెలంగాణ మీద జరుగుతున్న కుట్రల్ని ప్రశ్నించిన బిడ్డలు ఇలా పార్లమెంట్లో బీజేపీ ప్రభుత్వం తెలంగాణ గొంతు కోస్తుంటే తెలంగాణకి ఇవ్వాల్సినటువంటి ఒక్క రూపాయి ఇవ్వకుండా తెలంగాణకు అన్యాయం చేస్తుంటే మౌనంగా పార్లమెంట్లో కూర్చున్న etela rajender నిలదీసి అడగాల్సినటువంటి బిడ్డలు etela rajender ఇచ్చినటువంటి గొడుగుకో గోడ గడియారాల కోసం ముడ్డి గడుక్కునే జగ్గు కోసమో మాట్లాడే స్థాయికి దిగజారిపోయారా. ఒక్కసారి ఆలోచన చేయండి మిత్రులారా, ఒక్కసారి ఆలోచన చేయండి. గదే పార్లమెంట్ లో తెలంగాణ కోసం నాటి ముఖ్యమంత్రి, నాటి కేంద్ర మంత్రి క్యాబినెట్ ర్యాంకును వదులుకొని రాజీనామా చేసినటువంటి చరిత్రను గుర్తుపెట్టుకొని ఇలా రాజేంద్ర నువ్వు ఎందుకు రాజీనామా చేయవు, ఎందుకు నువ్వు కొంతెత్తవు తెలంగాణకు అన్యాయం జరుగుతుంటే అడగాల్సింది పోయి రాజేంద్ర గారు ఉప ఎన్నికల్లో సొంత డబ్బుతోటి గొడుగు కొనిచ్చిండు, గోడ గడియారం కొనిచ్చిండు అనే స్థాయికి దిగజారిపోతే ఏమనుకోవాలి? నవ్వాలనా ఏడవాలనా? ఇది అందరు కాదు, ఇది చెప్పినోడు ఒక్కడే కావచ్చు, కానీ ఆలోచన ఏ విధంగా ఉందో ఆలోచన చేయాలి. ఒక్కసారి ఆలోచన చేయండి మిత్రులారా.